నమస్తే. వంగవీటి వారసులెవ్వరు అని ఒక ఇరవై ఆరు నిమిషాల నిడివి కలిగినటువంటి ఒక ఎపిసోడ్ని చేసి మీ అందరికీ అందించడం జరిగింది. అది చూసినటువంటి వ్యక్తులు కింద కొన్ని జెన్యూన్ కామెంట్స్ నా దృష్టికి తీసుకొచ్చారు. వాటిని మీతో చర్చించి తర్వాత రెండో భాగం గురించి మాట్లాడతాను. మొదటిది ఏమిటంటే యునైటెడ్ ఇండిపెండెన్స్. అది వంగవీటి మోహన్ రంగారావు గారు నెహ్రూ గారు కలిసి ఏర్పాటు చేసింది కాదని, రాధా గారే దాన్ని ఏర్పాటు చేశారని, ఆ రాధా గారి ఏర్పాటు చేసినటువంటి యుఐలో గాంధీ నెహ్రూ పనిచేసేవారు అని నిజమేనని ఈ సమాచారాన్ని నేను తెలుసుకున్నాను. దాన్ని ఒకటి సరి చేస్తున్నాను. ఇంకా రెండో అంశం ఏంటంటే, వంగవీటి మోహన్ రంగారావు గారి ఎదుగుదలలో కాంగ్రెస్ పార్టీలో అండగా ఉన్నటువంటి మరొక వ్యక్తిని నేను మర్చిపోవటం జరిగింది. గౌరవనీయులైనటువంటి కేంద్ర మంత్రిగా పనిచేసిన స్వర్గీయ పూంజల శివశంకర్ గారు. ఆయన ఇందిరాగాంధీకి చాలా సన్నిహితంగా ఉండేవారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీకి కూడా సన్నిహితంగా మెలిగినటువంటి ప్రముఖ నాయకులు వంగవీటి మోహన్ రంగారావు గారికి అడుగడుగునా అండగా ఉన్నారు. వెంగళరావు గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వంగవీటి మోహన్ రంగారావు గారికి కాస్త వ్యతిరేకంగా ఉండేవారు. ఆ వ్యతిరేకంగా ఉండి ఢిల్లీలో ఆయనకి ఏదైనా నష్టం చేయాలని ప్రయత్నం చేసినప్పుడు పి శివశంకర్ గారు ఢిల్లీలో ఆయనకి అండగా ఉన్నాడనే విషయాన్ని నేను ప్రస్తావించడం మర్చిపోయాను. క్షమించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. పి శివశంకర్ గారి గురించి రెండు మాటలు ఇక్కడ నేను చెప్పాలి. పి శివశంకర్ గారు తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి మున్నూరు కాపు కులస్తులు. ఆయన జడ్జిగా కూడా కొంతకాలం పనిచేశారు. దానితో పాటు ఎమర్జెన్సీ సమయంలో ఇందిరాగాంధీ గారిని ఇబ్బంది పెడుతున్నప్పుడు, ఆమెను జైలుకు పంపించినప్పుడు, ఆమె మీద అనేకమైనటువంటి కేసులు పెట్టినప్పుడు పి శివశంకర్ గారు ఆమెకు న్యాయ సలహాదారుడుగా ఉండటం వలన చాలా సన్నిహితంగా ఇందిరాగాంధీ గారి దగ్గర మెలిగారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఆమె వారిని రాజకీయంగా చాలా ప్రముఖమైన స్థానాల్లో నిలబెట్టింది. సికింద్రాబాద్లో పార్లమెంటు సభ్యుడిగాను, రాజ్యసభ సభ్యుడిగాను తీసుకోవటమే కాకుండా మానవ వనరుల శాఖ, పెట్రోలియం శాఖ, ఎక్స్టర్నల్ అఫైర్స్ ఇలాంటి కీలకమైన శాఖలు కూడా ఇచ్చి కేంద్రంలో వారికి అవకాశం కల్పించింది. అలాంటి పూంజల శివశంకర్ గారు వంగవీటి మోహన్ రంగారావు గారికి అండదండగా ఉండి ఆయనకి చాలా సహాయం చేశారనే విషయాన్ని నేను ఇక్కడ మరొకసారి సరిచేసుకుని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. దానితో పాటు ఆయన కుమారుడైనటువంటి పి సుధీర్ కుమార్ గారు నిజంగా ఇరవై ఆరవ తారీఖున వంగవీటి మోహన్ రంగారావు గారి మీద హత్య జరిగినప్పుడు ఆ రోజు ఉదయం పి సుధీర్ కుమార్ గారు ఇక్కడికి రావాలి, విజయవాడ వచ్చి ఆ టెంట్లో వారిని పలకరించాలి. అది ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాం కోసమే మేము కూడా రేపటి నుంచి ఒక కారు వేసుకుని బయలుదేరి వచ్చాం. మేము వచ్చేసరికి విజయవాడ దహనమైపోతూ ఉందనుకోండి, అది వేరే విషయం.
అందువల్ల నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే పి శివశంకర్ గారు, అదేవిధంగా వారి కుమారుడైనటువంటి సుధీర్ కుమార్ గారు ఆ తర్వాత యువజన కాంగ్రెస్ అధ్యక్షులయ్యారు. ఆ తర్వాత శాసనసభకు కూడా మాతో పాటు రాగలిగారు. వారి కుటుంబం vangaveeti కుటుంబానికి చాలా అండదండగా ఉన్నదని చెప్పే ప్రయత్నం మరోసారి చేస్తున్నాను. ఆ విధంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వంగవీటి మోహన్ రంగారావు గారి దారుణ హత్య తరువాత జరిగినటువంటి ఎన్నికల్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీ ఓటమి పాలైంది. తెలుగుదేశం పార్టీ ఓటమి పాలవుతుందని తెలుగుదేశం వారు ఎవ్వరూ ఊహించలేదు. ఎందుకంటే N T Rama Rao is a legend personality. ఉవ్వెత్తున పార్టీ అధికారంలోకి వచ్చింది పూర్వం, మళ్ళా అధికారంలోకి వస్తుందనే భావన ఉన్నప్పటికీ కూడా ఎనభై తొమ్మిదిలో వంగవీటి మోహన్ రంగా గారి హత్య జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నూట ఎనభై ఒక్క సీట్లు సాధించి ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. అప్పుడు వంగవీటి రత్నకుమారి గారు, చలపతిరావు గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు, నేను, పి సుధీర్ కుమార్ గారు, వేదవ్యాస్ గారు, ఇలా అనేక మంది యంగ్స్టర్స్ ఆ రోజున శాసనసభకు వెళ్ళే అవకాశం కలిగింది. నిజంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది అంటే వంగవీటి మోహన్ రంగా హత్య తరువాత కాపుల్లో వచ్చిన ఐక్యత చాలా గణనీయంగా కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడింది. సరే, ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిగా డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు అప్పుడు పీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు క్యాబినెట్లోకి రత్నకుమారి గారు తప్పనిసరిగా ఉంటారని అందరూ భావించారు. కొంతమంది చలపతిరావు గారు కూడా ఉంటారు అని భావించారు. కానీ దానికి భిన్నంగా తీసుకోలేదు. ఇద్దరు వారసులుగా వచ్చారు. ఎవరిని ఇచ్చినా మరొకరు బాధపడతారనేటువంటి నెపం పెట్టేసి ఇద్దరికి మంత్రివర్గంలో స్థానం లేకుండా చేశారు. కాపుల్లో ముద్రగడ పద్మనాభం గారిని, సంగీత వెంకటరెడ్డి గారిని, వీళ్ళిద్దరిని మాత్రమే ఈ ప్రాంతం నుంచి మంత్రివర్గంలోకి తీసుకున్నారు. సరే, మీకు చాలామందికి గుర్తుండకపోవచ్చు, ఆ కాలంలో ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ముగ్గురు ముఖ్యమంత్రులు మారారు. మరి చెన్నారెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు. ఒక విధంగా చెప్పాలంటే ఆ పాలనప్పుడు చాలా గందరగోళాలు జరిగాయి. కాంగ్రెస్ పార్టీలోని ముఠాలు విపరీతంగా పెరిగాయి, సమ్మతి అసమ్మతులు పెరిగాయి. ఐదు సంవత్సరాల్లో ముగ్గురు ముఖ్యమంత్రులు మార్చేశారు. అస్తవ్యస్తంగా పాలన జరిగిందనేటువంటి భావన ప్రజల్లో కలిగింది. చలపతిరావు గారు, అదేవిధంగా వంగవీటి రత్నకుమారి గారు కొద్దిగా ఎడముఖం పెడముఖంగానే ఉండేవాళ్ళు, పెద్ద సఖ్యతగా ఉండేవారు కాదు అనేది నాకు తెలిసిన సమాచారం. ఎందుకంటే నేను కూడా వారితో చాలా సన్నిహితంగా ఉండేవారిని, ఇద్దరితో కూడా పరిచయం నాకు బాగా ఏర్పడింది. రత్నకుమారి గారు, చలపతిరావు గారు అందరం శాసనసభలో కలుసుకుంటూ ఉండేవాళ్ళం, మాట్లాడుతూ ఉండేవాళ్ళం. నేనైతే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితంగా ఉండేవాడిని. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ముగ్గురు ముఖ్యమంత్రులకి వ్యతిరేకంగా ఉండేవాడు.
అసమ్మతి నాయకుడిగా ఉండేవాడు. నేను కూడా ఆయనతో పాటే అసమ్మతి వర్గంలో ఉండి పనిచేసినటువంటి సందర్భం నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. కాంగ్రెస్ మీద ప్రజల్లో ఏవగింపు స్టార్ట్ అయిపోవటం జరిగింది. అప్పుడే లక్ష్మీపార్వతి గారు కూడా ఎన్టీ రామారావు గారి జీవితంలో ప్రవేశించడం, ఆయన వివాహం చేసుకోవటం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్టీ రామారావు గారు అద్భుతమైనటువంటి మెజారిటీతో గెలిచారు. కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పాలైంది. కేవలం ఇరవై ఆరు సీట్లు మాత్రమే వచ్చాయి కాంగ్రెస్ పార్టీకి. అంటే రెండు వందల తొంభై నాలుగు సీట్లు కలిగినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కేవలం ఇరవై ఆరు సీట్లు మాత్రమే గెలుచుకొని అపోజిషన్ కావాల్సినటువంటి మెజారిటీ కూడా రాలేదు. ఇది చాలా దురదృష్టకరంగా అప్పుడు భావించడం జరిగింది. అయితే ఇక్కడ గమనించవలసినటువంటి అంశం ఏంటంటే, అప్పుడు రత్నకుమారి గారు విజయవాడలో గెలిచారు, కన్నా లక్ష్మీనారాయణ గారు పెదకూరపాడులో గెలిచారు. అంటే మొత్తంగా ఇరవై ఆరులో వీళ్ళిద్దరూ కూడా ఉన్నారంటే ఆ రోజున చాలా బలమైన నాయకులు వీరు అనేటువంటి భావన సర్వత్రా వ్యాపించింది. ఆ రకంగా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా మరొకసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఆ క్యాబినెట్లో దేవినేని నెహ్రూ గారిని కూడా తీసుకోవటం జరిగింది. పరిణామాలు చకచకా జరిగాయి. ఎన్టీ రామారావు గారిని గద్దె దించేటటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు పూనుకున్నారు. తెలుగుదేశం పార్టీలోనే లుకలుకలు బయలుదేరాయి. క్షణాల మీద ఎన్టీ రామారావు గారిని అధికారంలోకి దించేశారు. చాలా విచిత్రమైన అంశం సుమి, అది ఎవ్వరూ ఊహించలా. అంత బలమైన ప్రజానాయకుడైనటువంటి ఎన్టీ రామారావు గారిని సహితం దించేసి అధికార పీఠాన్ని చంద్రబాబు నాయుడు అధిరోహిస్తాడని బహుశా ఎవ్వరూ ఊహించరు ఆ కాలంలో. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం చాలా బాగా మ్యానిపులేట్ చేశారు. చివరికి హరికృష్ణని, వెంకటేశ్వరరావు గారిని అంటే తోడల్లుణ్ణి, ఆయన్ని కూడా మేనేజ్ చేసి ఆయన ఏకాకిని చేసి అధికారంలో నుంచి దించేసి ఆయన ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాడు. తర్వాత ఎన్టీ రామారావు గారు మరణించారు. ఇక్కడ నేను కీలకమైన అంశాన్ని చెప్పాలి. అదేంటంటే దేవినేని నెహ్రూ ఎన్టీ రామారావు గారిని వదిలిపెట్టలా. ఎన్టీ రామారావు గారు వెంటే ఉన్నాడు. ఎన్టీ రామారావు గారికి రక్షణ కల్పించే కార్యక్రమం చేశాడు. ఇరవై నాలుగు గంటలు ఎన్టీ రామారావు గారికి అండగా ఉండేటటువంటి ప్రయత్నం చేశాడు. చంద్రబాబు నాయుడు గారిని పూర్తిగా వ్యతిరేకించారు. దీన్ని బట్టి అర్థమవుతున్న అంశం ఏంటంటే, కాస్త అగ్రెసివ్గా ఉండేవాళ్ళు, ఫ్యాక్షన్స్లో పనిచేసిన వాళ్ళు చాలా నమ్మకంగా ఉంటారు సందర్భం వచ్చినప్పుడు అనేటువంటి భావన కలిగింది నాకైతే ప్రత్యేకంగా. అప్పుడు ఆయన చూపించిన లాయల్టీ ఉందే నెహ్రూ, శభాష్ అనిపించే రీతిలో పనిచేశాడు. ఆ విధంగా రాజకీయంగా నెహ్రూ చాలా నష్టపోయాడు అప్పుడు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఇక్కడ ఒక పెద్ద కీలకమైన పరిణామం, జరగకూడని పరిణామం, ఎవరు ఊహించని పరిణామం ఒకటి జరిగింది. అదేంటంటే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పలకరించడానికి ఎన్టీ రామారావు వస్తే తలుపులు మూసేసిన రత్నకుమారి గారు తన భర్తను హతమార్చినటువంటి తెలుగుదేశం పార్టీలో చేరింది ఆమె. చాలా విచిత్రమైన పరిణామం. చంద్రబాబు నాయుడు గారు దీన్ని బ్రహ్మాండంగా వాడుకున్నాడు. వాడుకున్నాడని ఎందుకుంటున్నానంటే, ఎప్పుడైతే నెహ్రూ దూరమయ్యాడో రత్నకుమారి గారిని పక్కకు లాగాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి మోసానికి పాల్పడ్డాడు. మోసంలో రత్నకుమారి గారు చిక్కుకున్నారు. రత్నకుమారి గారు చేరారు. చేరిన తర్వాత ఏమైనా రాజకీయంగా ఎదగలిగిందంటే ఎదగలేకపోయారు. ఎదగలేకపోగా అది పతనంగా భావించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు పతనం అంటున్నానంటే ఆ తర్వాత మళ్ళీ కనుమరుగైపోయారు. రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలే ఉంటాయి అని చెప్పడానికి వంగవీటి రత్నకుమారి గారు తెలుగుదేశంలో చేరిన తరువాత రాజకీయాల నుంచి నిష్క్రమించవలసినటువంటి అనివార్యమైన పరిస్థితి రావడాన్ని బట్టి ఖచ్చితంగా ఇలాంటి సామెతలు నిజము అని మనం ఒప్పుకోక తప్పదు. చంద్రబాబు నాయుడు గారు ఎంత కుట్రదారుడో, ఎంత మోసగాడో ఇక్కడ ఒక విషయాన్ని మీకు చెప్పాలి. రత్నకుమారి గారు తెలుగుదేశంలో చేరారు కదా, చేరిన తర్వాత నెక్స్ట్ ఎన్నికల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టికెట్ రత్నకుమారి గారికి ఇవ్వాలి కదా, ఇవ్వాల. ఆ సీటును బీజేపీకి కేటాయించాడు. పరిసమాప్తం. ఇక వంగవీటి రత్నకుమారి గారు ఇంకా అసెంబ్లీలో ప్రవేశించలేదు. రాజకీయాల నుంచి నిష్క్రమించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎంత మోసం, ఎంత దగ చూడండి. ఆ రకంగా వంగవీటి మోహన్ రంగారావు గారి వారసులుగా వచ్చి విజయవాడలో స్థిరపడవలసినటువంటి వంగవీటి రత్నకుమారి గారి చాప్టర్ క్లోజ్ చేసే విధంగా భౌతికంగా వంగవీటి మోహన్ రంగారావు గారిని తొలగించారు. రాజకీయాల్లో కూడా రత్నకుమారి గారిని తొలగించారు. కేవలం ఒక మాజీ శాసనసభ్యురాలుగానే మిగిలిపోయింది. వంగవీటి చలపతిరావు గారు ఉయ్యూరులో గెలుపొందిన తర్వాత మళ్ళా రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ ఆయనకు అవకాశం ఇచ్చింది. కానీ ఆ రెండుసార్లు గెలవలేకపోయాడు, రాజకీయంగా నిలదొక్కుకోలేకపోయారు. తర్వాత క్యాన్సర్ వ్యాధితో ఆయన మరణించాడు. ఆయనకి ముగ్గురు కుమారులు. మొదటివారు వంగవీటి సంతన్ కుమార్, రెండు మేఘనాథ్, మూడు శ్రీనివాస్ ప్రసాద్. వంగవీటి సంతన్ కుమార్ రాజకీయాల్లోకి రావాలని చాలా ఉత్సాహం చూపించారు, చాలా ప్రయత్నం కూడా చేశారు. వంగవీటి సంతన్ కుమార్ ఖచ్చితంగా రాధాలాగాను రంగాలాగాను చాలా అగ్రెసివ్గా ముందుకు పోయేటటువంటి వ్యక్తి. అందువల్లనే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి కేసుల్లో ఇరికించారు, దాడి చేసి హతమార్చాలనే ప్రయత్నం కూడా చేశారు. కానీ అనుకున్న స్థాయిలో సంతన్ కుమార్ ముందుకు రాలేకపోయాడు. సరే, అక్కడి నుంచి ఇక వంగవీటి మోహన్ రంగారావు గారి కుటుంబం నుంచి ఎవరూ రాలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అపోజిషన్ లీడర్గా ఉన్నారు. ఆ తర్వాత తెలుగుదేశం మీద చాలా పోరాటాలు చేశారు, సుదీర్ఘమైన పాదయాత్ర చేశారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఎన్నికలు జరిగాయి. అప్పటికి వంగవీటి మోహన్ రంగారావు గారి కుమారుడైనటువంటి రాధ యుక్త వయసుకు వచ్చాడు, పోటీకి అర్హత సాధించగలిగాడు. మళ్ళీ ఆయన రాజకీయాల్లోకి రావాలనేటువంటి ఉత్సాహంతో ముందుకొచ్చాడు. అందరూ ఆహ్వానం పలికారు. ఎక్కడికి వెళ్ళినా రంగా కుమారుడు రాధా వచ్చాడని ప్రజలు ఎగబడ్డారు. రంగానే ఆయనలో చూసుకున్నారు. మళ్ళీ ఆయనకి అద్భుతమైన రాజకీయ భవిష్యత్తు ఉంటుందని అందరూ భావించారు. విజయవాడలోనే కాదు, ఏ గ్రామం వెళ్ళినా రాధా వస్తున్నాడు, రాధా వస్తున్నాడని యువకులు, రంగా అనుచరులు అందరూ కూడా ఆయన్ని ఫాలో అయ్యారు. ఇది ఒక గొప్ప పరిణామం. మళ్ళా రంగాలాగా రాధా కూడా రాజకీయాల్లో ప్రవేశించి ముందుకు వెళతాడని భావించారు. అప్పుడు సహజంగానే రాజశేఖర రెడ్డి గారు అపోజిషన్ లీడర్గా ఉన్నారు. టిక్కెట్లు ఇచ్చే దానిలో ఆయన పాత్ర కీలకంగా ఉంది. చాలామంది రాధాని మీరు తీసుకోండి, టిక్కెట్ ఇవ్వండి విజయవాడలో, రంగా మీకు మిత్రుడు కదా, ప్రోత్సహించండి చాలామంది ఆయనకి సలహా ఇచ్చారు. అలా సలహా ఇచ్చిన వారిలో నేను కూడా ఒకడిని. ఆ తర్వాత రెండు వేల నాలుగులో రాధాకి ఆయన సీట్ ఇచ్చారు. ఆ సీట్లో రాధా గెలిచాడు. అప్పుడే ఆ సీట్లోనే మన విష్ణు కూడా ప్రయత్నం చేశాడు. విష్ణు గురించి ఇక్కడ రెండు మాటలు చెప్పాలి. విష్ణు నాకు పరిచయం అయింది శాసనసభకు వెళ్ళేటప్పుడు రత్నకుమారి గారి వెంటే విష్ణు వస్తుండేవాడు. అప్పుడు నాకు విష్ణు పరిచయం. నేను చాలా సందర్భాల్లో విన్నాను, విష్ణు వంగవీటి మోహన్ రంగారావు గారికి అత్యంత సన్నిహితుడు అని. ఎంత అత్యంత సన్నిహితుడు అంటే, కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరితో అయినా రహస్యం మాట్లాడాల్సి వస్తే డ్రైవర్ ఇంటే బయటికి వెళుతుందని డ్రైవర్ను దించివేసి విష్ణువుని కార్ డ్రైవ్ చేయమని, ఆ కార్ డ్రైవ్ జరుగుతున్నప్పుడు చాలా ఇంపార్టెంట్ విషయాలు పక్క వాళ్ళతో పంచుకునేవారంట. అంత విశ్వాసపాత్రుడిగా వంగవీటి మోహన్ రంగారావు గారికి ఉన్నాడు. ఆ తర్వాత రత్నకుమారి గారితో కూడా అదే విశ్వాసంతో ముందు కదిలినటువంటి సందర్భాలు. విష్ణుతో పాటుగా చెన్నుపాటి శ్రీను, రత్నకుమారి గారి సోదరుడు. ఇక్కడ రత్నకుమారి గారి సోదరుని కూడా నేను ప్రస్తావన చేయాలి. ఎందుకంటే రత్నకుమారి గారు తెలుగుదేశంలో చేరుతాను అన్నప్పుడు వద్దు అని నివారించడానికి ప్రయత్నం చేసింది శ్రీను. అయినా శ్రీను మాటలు వినకోకుండా ఆమె తెలుగుదేశంలో చేరి పతనమైపోయింది. సరే, ఆ విధంగా రాధా రంగప్రవేశం చేశాడు. రాధా గారికేమో టికెట్ ఇచ్చారు, విష్ణుకేమో టికెట్ రాజశేఖర్ గారు తిరస్కరించారు. రాధా శాసనసభ్యుడిగా గెలిచి ప్రవేశించాడు శాసనసభలోకి. వెంటనే విష్ణుకి కూడా చైర్మన్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఆ విధంగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఆ తర్వాత చాలా పొరపాటు అడుగులు వేశాడు. ఆ అడుగులు వేయటంతోనే రాధా కూడా కొద్దిగా రాజకీయ జీవితం దెబ్బతిందని నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. అదేంటంటే పీఆర్పీ పార్టీ పెట్టారు. ఆ పీఆర్పీ పార్టీలోకి వెళ్ళాడు. ఆ పీఆర్పీ పార్టీలోకి వెళ్ళి ఓటమి పాలయ్యాడు.
రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. నిజంగా వంగవీటి మోహన్ రంగా తనయుడైనటువంటి రాధ రాజశేఖర రెడ్డి గారిని అంటిపెట్టుకొని ఉన్నట్లయితే తన రాజకీయ జీవితం మరో రకంగా ఉండేది. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి
పీఆర్పీలోకి వెళ్ళాలని ప్రయత్నం చేశాడో
అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన్ని కబురు చేసి చాలా స్పష్టంగా చెప్పాడు, మీ నాన్నగారు నా మిత్రుడు, నిన్ను నేను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, తప్పు చేయమాక, ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా తెలుస్తుంది నువ్వు పీఆర్పీలోకి వెళతావని, దయచేసి పీఆర్పీలోకి వెళ్ళమాక రాధా అని సలహా ఇచ్చాడు. ఆ సలహాని కూడా పెడచెవిని పెట్టి పీఆర్పీలోకి వెళ్ళి స్వల్ప తేడాతో విజయవాడలో ఓటమి పాలయ్యాడు. అప్పటి నుంచి మళ్ళా ఇప్పటి వరకు కూడా శాసనసభకు వెళ్ళే అవకాశం దొరకలేదు. ఆ తర్వాత పీఆర్పీలోంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం, రెండు వేల పద్నాలుగులో పోటీ చేయటం, అప్పుడు ఓడిపోవటం జరిగింది. ఆ తర్వాత మళ్ళా స్లోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అవుతూ వచ్చాడు. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చే సమయానికి రాధా లేడు. రాధా వేరే పార్టీలకు వెళ్ళిపోయే పరిస్థితి చేసుకున్నాడు. చాలా దురదృష్టకరమైన పరిణామం. ఇక్కడ ఇంకో కీలకమైన అంశం, vangaveeti radha, vangaveeti ranga గారి కుమారుడు మళ్ళా తిరిగి తెలుగుదేశంలో చేరాడు, కండువా కప్పుకున్నాడు. ఇది ఊహకందని పరిణామం. తల్లి తెలుగుదేశంలో చేరింది, పతనమైపోయింది. కుమారుడు తెలుగుదేశంలో చేరాడు, పతనావస్థలో ఉన్నాడు. తెలుగుదేశం కూటమి రాధాని చక్కగా ఉపయోగించుకుంది ఎన్నికల్లో. రాధాని ప్రచారానికి తిప్పుకుంది. రాధాతో జగన్మోహన్ రెడ్డిని ఓడించమని చెప్పించుకుంది, కూటమిని గెలిపించమని చెప్పించుకున్నారు. సరే, ఇక చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన ఎక్కడికో ఎత్తేశారు. భవిష్యత్తు నీదేనన్నారు, నీకు శాసనమండలిలో స్థానం కల్పిస్తామన్నారు, మంత్రిగా చేస్తామన్నారు. ఏమైంది? ఏమీ కాల. చూశారు కదా ఎంత విచిత్రమైన పరిణామాలు రాజకీయాల్లో. చివరికి తల్లి చేసిన తప్పే కొడుకు కూడా చేశాడు, తెలుగుదేశం పార్టీలో చేరాడు. ఇంతవరకు ఏమీ లేదు. ఆ కండవా కప్పారు, ఒక సీటు మాత్రం అట్టిపెట్టారు మంత్రివర్గంలో. ఎవరైనా అడిగితే నీకే అని చెప్పేటటువంటి పద్ధతుల్లో, రాధ అడిగితే రాధాకేనని చెప్పిన సందర్భాలు, రాధా కాదు పవన్ కళ్యాణ్ గారి అన్న అడిగితే అన్నదే అని చెప్పే పరిస్థితి. ఈ రకంగా వంగవీటి మోహన్ రంగారావు గారి కుటుంబాన్ని మోసం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని చెప్పడానికి ఏమన్నా సందేహించాలా అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా చెప్తున్నా నేను, వంగవీటి కుటుంబాన్ని అన్ని విధాలా సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికైనా మీకు ఆప్షన్ ఉంది. రాధాని మీరు తీసుకువెళ్ళారు, రాధా చేత ప్రచారం చేయించుకున్నారు, ఆ రాధాకి ప్రతిఫలం ఇవ్వకోకుండా మీరు ఇలా తాత్సారం చేస్తే దానికి మీరు మూల్యం చెల్లించక తప్పదు అనేది ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఏదో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారే, కాపులు మామటే ఉంటారు అని అనుకుంటే అన్ని వేళ అది సాధ్యం కాదు. రంగా కుటుంబాన్ని మీరు అన్ని విధాలా అన్యాయం చేశారు, అక్రమం చేశారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని, న్యాయం చేసే ప్రయత్నం చేస్తే మంచిదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇది నా రెండవ ఎపిసోడ్గా భావించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. తరువాత ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.